Karthika పురాణము 25వ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట. ఈ విధంగా వివరించినటువంటి ఆ పండిత శ్రేష్ఠులు అంబరీషునితో, అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వలన నీకు ఈ అర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెటుల అనుకూలమైనచో అటులు చేయము, ఇక మాకు సెలవు ఇప్పించము అని పండితులు పలికిరి. అంతటా ఆ అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకింపము. ద్వాదశి వ్రతం యొక్క నిష్టను విడుచుట కంటే విప్రుని శాపము అధికము కాదు. జలాపానీయములు సేవించుట వలన బ్రాహ్మణును అవమానించుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దుర్వాసుడు, నన్ను ఎలా నిందించును, నన్ను ఎలా శపించును? నా తొలి పుణ్యఫలము నశించదు గాన జలపానీయములు మనంచియుండును అని వారి ఎదుటనే జలమును స్వీకరించెను. అంబీరసుడు జలము సేకరించిన మరుక్షణమే దుర్వాసుడు నదీస్థానము పూర్తిసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రోక్తుడై కండ్ల వెంపట నిప్పులు గక్కుతూ, ఓరి దుర్మార్గుడా, నన్ను భోజనము రమ్మనే నేను రాకనే నీవేళ భుజించుతుంటివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంత ధర్మ పరిత్యాగము! అతిథికి అన్నం పెట్టెదని ఆశ చూపి అన్నం పెట్టకుండా తాను భుజించరాదు. అట్టి అధముడు మరుజన్మలో పురుగే పుట్టును. నీవు అతిథిని విడిచి భుజించావు గావున నీవు నమ్మక ద్రోహం చేసిన వాడివి, హరిభక్తుడివి నెట్లుగాగలవు? ఆ శ్రీహరి బ్రాహ్మణ అవమానాన్ని ఎట్లా సహించును? మమ్ము అవమానించుట శ్రీహరిని అవమానించినట్లే. నీ వంటి హరినిందాపరుడు మరొకడు లేడు. నీవు హరిభక్తుడు అని గర్వము కలవాడువై విర్రవీగుతున్నావు. ఆ గర్వంతో నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానించి నిర్లక్ష్యముగా జలాపానీయము ఎనచితివి. అంబరీష, నీవెట్లా పవిత్ర రాజకుటుంబంలో పుట్టినవాడివి? నీ వంశము కళంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపానికి గడగడా వణుకుతూ ముకుళిత హస్తాలతో ఇట్లు ప్రాధేయపడెను. మహానుభావ, నేను ధర్మహీనుడును. నా యజ్ఞముచే నేనేమి కార్యము చేసి తిని నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యం కలవారు కాన నన్ను కాపాడుడు అని ఆ ఋషి యొక్క పాదాలపై పడి దుర్వాసుడిని బతిమలాడాను. అప్పుడు దుర్వాసుడు తన మోకాళ్లతో ఆ యొక్క మహారాజు యొక్క తలను తన్ని, నీవు చేసిన దోషానికి నీకు శాపమియ్యకుండా ఉండలేకపోతున్నాను. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడో జన్మలో పందిగాను, నాలుగో జన్మలో సింహంగాను, ఐదో జన్మలో వామనుడుగాను, ఆరో జన్మలో కూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూర్ఖుడైన రాజుగాను, ఎనిమిదో జన్మలో రాజ్యము సింహాసనము లేనటువంటి రాజుగాను, తొమ్మిదో జన్మలో పాషాఢ మతస్థువుగాను, పదో జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టిదోగాక అని వెనకా ముందు ఆలోచించక శపించెను. ఇంకా కోపం తగ్గక మరలా శపించుటకు ఉద్యుక్తుడవుతుండగా శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని, తన భక్తునికి ఏ అపాయము కలగకూడదని అంబరీషుని యొక్క హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును అనుభవించెదను అని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడు ఇంకా కోపం పెంచుకుని శపించబోతుండగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలను గక్కుచూ దుర్వాసునిపై పడబోయెను. అంతా దుర్వాసుడు ఆ యొక్క సుదర్శన చక్రము తనను మస్చేయనని తలచి ప్రాణభీతతో పారిపోయెను. మహా తేజస్సుతో సుదర్శన చక్రము దుర్వాసుణ్ణి తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని ముల్లోకముల్లోని మునులందరినీ, దేవలోకంలోని దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంతో భక్తితో ప్రార్థించెను. వారెవరు ఈ సుదర్శన చక్ర బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. కార్తీక పురాణం 25వ అధ్యాయం సమాప్తం.